అందరికీ శుభోదయం. నా పేరు ఎం మణికంఠ. నేను కేవీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను భాషా భాగాల గురించి తెలియజేస్తున్నాను. భాషా భాగాలు ఐదు రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం సర్వనామం నామవాచకాలు బదులుగా పేర్లను తెలియజేసే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామ నామవాచకాలు యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాలను తెలియజేసే పదాలను సర్వనామ విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేస్. క్రియ కర్త చేసే పనిని తెలుపు తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం లింగ లింగవచన విభక్తులు మార్ చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.